శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీలలో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. జాక్పాట్ కొట్టినట్టుగా అదృష్టం పట్టింది. మీకు లాటరీ తగిలినట్టుగా అదృష్టం అయితే తగిలింది. కాబట్టి మీరు ఇప్పుడు వినబోయే విషయాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ప్రక్కనే మీకు ఏదైనా స్వీట్ ఉంది అని అంటే వెంటనే దానిని నోట్లో వేసుకుని మీ నోటిని తీపి చేసుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులకు కూడా స్వీట్లు పంచిపెట్టండి. ఎందుకని అంటే మీకు విపరీతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. అంటే నక్కతోక తొక్కినట్టుగా పడింది అని అంటారు కదా, అలా మీకు అదృష్టం అయితే పడుతుంది. నార్మల్గా ఎవరైనా దరిద్రం పట్టింది అని బాధపడుతూ ఉంటే గనుక మీరు అదృష్టం పట్టింది అని సంబరపడబోతున్నారు. మీరు ఆనందపడే రోజులు వచ్చినాయని చెప్పవచ్చు. ఇన్నాళ్ల నుండి మీరు పడిన కష్టాలన్నీ కూడా చూసిన ఆ దేవుడు ఇక మీకు కష్టాలు చాలు, ఇప్పటి నుండి మీకు నేను తోడుగా ఉన్నాను అని చెప్పేసి ఆ దైవానుగ్రహం అయితే మీరు ఇప్పుడు పొందారు అని చెప్పుకోవాలి. కాబట్టి మీకు అదృష్టంతో పాటుగా కొన్ని సమస్యలు కూడా రాబోతూ ఉన్నాయి. మొత్తంగా మంచి అని మాత్రమే కాదండి, ఈ సమయంలో మీరు సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరైతే ఈ రెండింటికి కూడా సిద్ధంగా ఉండాలి. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మేషరాశి వాళ్లకు ఈ సమయంలో చాలా మంచి జరగబోతూ ఉంది. కొన్ని సమస్యలు కూడా వెంటాడనున్నాయి. ఎందుకు అంటే మన చుట్టూ కొందరు ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళు చెడ్డ వాళ్ళుగా ఇక్కడ చెప్పడం లేదు. వారి చూపు దృష్టి అనేది మన మీద పడుతుంది. అయితే అదే నరదృష్టిగా ప్రభావం అవుతుంది. మనం మంచిగా ఉండడం చూసి వారు లోలోపల బాధపడినా, అంటే ఇటువంటి సౌకర్యాలు మాకు లేవు అని, వీరికి ఉన్నాయి అని, మాకు ఈ సౌకర్యాలు ఎప్పుడు వస్తాయి అని, మేము ఇవి ఎప్పుడు సంపాదించుకుంటాం అని వారు ఆలోచన చేసినా, అలా మనల్ని తలుచుకున్నా అది నరదృష్టికే దారితీస్తుంది. అందరూ మంచివారు కాదు, అలా అని అందరూ చెడ్డవారు కాదు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఇలా అందరిలోనూ అందరికీ చుట్టూనే ఉంటూ ఉంటారు. కొందరు ఎలా అని అంటే మనం బాగున్నాము అని అంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. అదే మనం బాగోలేమని తెలిస్తే ఆనందించే మనుషులు ఉంటారు. అంటే ఆ నరదృష్టి నుండి బయటపడడం, వారి ఏడుపుల ప్రభావానికి గురి కాకుండా ఉండేందుకు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో అనే పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు వినబోయే ఆ ఐదు అతిపెద్ద శుభవార్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము వివరంగా. ఇక మేషరాశిలో చేతిలో ఎప్పుడు ధనం అనేది ఉంటుంది అంటే కొందరు అంటూ ఉంటారు ఏమిటంటే ఎప్పుడు ధనం అనేది ఉంటుంది అంటే కొందరు అంటూ ఉంటారు మా దగ్గర అసలు ఎక్కడ ఉంటున్నాయని అండి డబ్బులు అని. అయితే ఇక్కడ ఏమిటి అని అంటే మీ దగ్గర చేతిలో ఒక పది రూపాయలు కూడా ఉంటాయి కదా, అంటే ఇక్కడ కోటీశ్వరుల గురించి రెండు నిమిషాలు పక్కన పెట్టండి. కోటీశ్వరులకి వేలకు వేలు, లక్షలకు లక్షలు చేతిలో ఉంటాయి. కానీ ఈ వీడియో చూసే వాళ్ళలో కొందరు లేని వారే ఉండనివ్వండి. మీ చేతిలో కనీసం ఒక పది కానీ వంద కానీ రెండు వందలు కానీ ఎప్పుడు మీ చేతిలో ఉంటాయా ఉండవా? ఆడవారికి అయినా సరే అలా చేతిలో డబ్బులు ఎప్పుడు నిలబడటం అంటే ఏంటంటే లక్ష్మీదేవి మీ దగ్గర ఉన్నట్లే లెక్క. అలా కూడా కొందరు చేతిలో పది రూపాయలు కూడా లేక, అంటే పెద్ద పెద్దోళ్ళు అయ్యుండి, పెద్ద పెద్ద కోటీశ్వరులు అయి ఉండి వాళ్ళ దగ్గర పది రూపాయలు కూడా వాళ్ళ చేతిలో లేక, వందలు వేలు సంగతి తీసి పక్కన పెట్టండి, వాళ్ళ దగ్గరే లేక వాళ్ళని వీళ్ళని అడుక్కుని టీ తాగడం కోసం కూడా డబ్బులు చేతిలో లేక ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని వీళ్ళని అడిగి టీ తాగేవారు ఎంతోమంది ఉంటారు. ఎందుకంటే కోట్లు ఉండగానే సరిపోదు, మన చేతిలో లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉండాలి. చేతిలో లక్ష్మీదేవి ఉంటుంది, అనుగ్రహం మనకి ఉంటేనే ధనప్రాప్తి అయితే కలుగుతుంది. వీళ్ళు లేనోళ్ళు అని అయితే అనుకోవాల్సిన పని లేదు. ఒక్క మాటలో చెప్పాలి అంటే కోటీశ్వరులు కార్లలో తిరగొచ్చు, బండ్లలో తిరగొచ్చు, పెద్ద పెద్ద బిల్డింగుల్లో ఉండొచ్చు. మామూలుగా ఉన్నవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఒకసారి ఈ మాట అయితే గుర్తుంచుకోండి. అదేమంటే మనం ఒకళ్ళ దగ్గర చేయి చాచి అప్పు చేయకుండా ఉంటేనే మంచిది. వాళ్ళే కింగులని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా అని అంటే గనుక మనం మనకన్నా గొప్ప వాళ్ళని చూసి వారితో మనని ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు. మనం మనకన్నా లేని వాళ్ళని చూసి వారితో పోల్చుకోవాలి. ఇలా ఎందుకు అని అంటే గనుక కొందరు ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు కనీసం నాకు ఆరోగ్యం సరిగ్గా ఉంటే బాగుండు అని అనుకుంటారు. కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని మనం చూసినట్లయితే కనీసం కాళ్ళైనా ఉన్నట్లయితే కష్టం చేసుకుని బ్రతికే వాళ్ళం అని బాధపడతారు. శరీరంలో ఏ లోపం కూడా ఏమీ లేకుండా ఉంటే ఏదైనా చేసుకుని బ్రతికే వాళ్ళం అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఎందరో ఉన్నారు. అయితే ఆ భగవంతుని దయ వలన మనకు కాళ్ళు, కళ్ళు, చేతులు, కాళ్ళు ఇవన్నీ కూడా సక్రమంగా పనిచేస్తున్నాయి. అన్నిటికన్నా కూడా మహాభాగ్యమైన ఆరోగ్యం అయితే ఉంది. మనకన్నా ఇంకా అదృష్టవంతులు ఎవరుంటారో చెప్పుకోండి. ఒకసారి ఆలోచించండి. అయితే ఎప్పుడు కూడా మేము దురదృష్టవంతులము అని ఎప్పుడు కూడా మీరైతే అనుకోవద్దు. ఎందుకు ఇలా అని అంటే గనుక మనకన్నా ఇంకా అదృష్టవంతమైనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే సమస్యలు అయితే వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఎవరికైనా సమస్యలు ఉంటూనే ఉంటాయి. కోటీశ్వరుడు అయినా కానీ వారికి సమస్యలు ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి. వాళ్ళ కార్లలో తిరిగే వాళ్ళు కానీ, ఏసీల్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఫ్లైట్లలో తిరిగే వాళ్ళు కానీ వాళ్ళకి ఎన్నో రకాల కష్టాలు అనేవి ఉంటూనే ఉంటాయి. డబ్బు ఉండగానే సరిపోదు కదా, ఆ డబ్బుతో పాటు వాళ్ళు కష్టాలను కూడా పడుతూనే ఉంటారు. ప్రతినిత్యం ఎంతో స్ట్రెస్తో ఉంటారు.
ఒకసారి గమనించి వాళ్ళని మీరు అడిగి తెలుసుకోండి. ఎంతో కష్టం వారికి ఉంటుందో మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అరే మేమే ఏంటి, మాకన్నా కష్టాల్లో వీరు ఉన్నారేంటి అని అనుకుంటూ ఉంటారు. మనం చూసే దానికన్నా కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళు బాగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, అలాంటి లైఫ్ మాకుంటే బాగుండు అని అలా అనుకుంటూ ఉంటారు. అయితే డబ్బు ఉన్నవారిలో ఒక పది శాతం అయితే ఎంజాయ్ చేస్తారేమో కానీ తొంభై శాతం మంది అయితే ఏదో ఒక రకంగా సమస్యలను అయితే పడుతూనే ఉంటారు. మీరు గమనిస్తే వారిలోనే పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు అనేవి ఉంటాయి. తిన్న తిండి సరిగ్గా అరగకపోవడం, బీపీలు కానీ షుగర్లు కానీ ఇలాంటివి ఎన్నో వాళ్ళైతే అనుభవిస్తూనే ఉంటారు. అలా ఏదన్నా ఒక పూట సరిగ్గా కడుపు నిండా తిన్నా కానీ లేదా మసాలాలు ఉన్న ఫుడ్ కానీ వీళ్ళైతే తినలేరు. వాళ్ళకి ఊరికనే కోట్లు వచ్చి పడతాయా చెప్పండి. వారికి ఎంతో స్ట్రెస్ తీసుకుని ఎంతో కష్టపడి ఎన్నో నిద్రలేని రాత్రులను వీళ్ళు గడిపి హెల్త్ పాడు చేసుకుని ఉంటారు. అయితే దానికన్నా కూలి పని చేసుకునే వాళ్ళకే ఎండలో ఎండి వానలో తడిచి ఇలా కాయ కష్టం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకే ఆరోగ్యం గురించి మనం చూస్తే బ్రహ్మాండంగా ఉంటారు. రోజుకి ఒక నాలుగైదు సార్లు అయితే తినేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఒక బీపీ అనేది ఉండదు, షుగర్ అనేది ఉండదు. ఎందుకు అంటే వాళ్ళు చాకరీ చేస్తారు, కష్టపడి చెమటోడ్చి సంపాదిస్తారు. కాబట్టి వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి అయితే కామన్, కానీ ఇలా బీపీలు కానీ షుగర్లు కానీ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనేవి సాధారణంగా అందరికీ రావు, ఎవరో కొందరికి మాత్రమే వస్తూ ఉంటాయి. అయితే ఇదంతా ఇంతకీ అసలు ఎందుకు ఇంతలా చెప్పవలసి వచ్చింది అంటే, ఈ మేషరాశి వాళ్ళంటేనే కష్టజీవులు. వాళ్ళు కష్టం చేస్తూనే ఉంటారు. ఈ మేషరాశిలో జన్మించిన స్త్రీలు కానీ పురుషులు కానీ వీళ్ళైతే చాకరీ చేయడం కోసమే పుట్టారా అని అనిపిస్తుంది. వీరికి అయితే మనం వద్దు అని అన్నా కానీ పనులను అయితే చేస్తూ ఉంటారు. కొందరికి ఎంత పని చేయని వారికి అయినా చెప్తే అస్సలు చేయని చేయరు. మేషరాశి వాళ్ళు వ్యక్తిగతంగా చాలా మంచివాళ్ళు. వారి ఎదురుగా ఎవరైనా కష్టపడితే చూస్తూ ఉండుకోరు. వారికి ఉన్న దాంట్లోనే హెల్ప్ చేస్తారు. కాబట్టి వారి యొక్క మంచి మనస్తత్వం వలన జాలి హృదయం ఉన్నవాళ్ళు ఇన్నాళ్ల నుండి వీరు పడిన కష్టానికి ప్రతిఫలం అనేది ఇప్పుడు వీరికి దక్కింది. వీరికి ఉన్న గ్రహ దోషాలు కొన్నిటిని అయితే పోయాయని చెప్పుకోవాలి. ఇప్పటి నుండి అయినా కూడా మీరు సంతోషంగా ఉండండి అని ఆ దైవ ఆశీర్వాదం అయితే మీకు దక్కింది. మీ కష్టానికి తగ్గిన ప్రతిఫలం అయితే ఇప్పుడు పొందబోతున్నారని చెప్పుకోవాలి. మీరు చేయడానికి పని దొరకడం, చేతి నిండా డబ్బులు ఉండడం, అనారోగ్య సమస్యలు తగ్గడం, ఆకస్మిక ధన ప్రాప్తి, అంటే వంద రూపాయలు రావాల్సిన దగ్గర వెయ్యి రూపాయలు రావడం, ఇట్లా వీరికి రావడం, లేదా ఆస్తులు అనేవి కలిసి రావడం, ఆస్తులు పెరగడం, ఇలా వీరికి ఊహించినటువంటి కొన్ని లాభాలు జరగబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు కూడా రావచ్చు. వ్యాపారం చేసే వాళ్లకు మంచి లాభాలు వస్తాయి.
ఇలా ఎన్నో రకాలైనటువంటి పనులు జరిగి మంచి స్టేజ్కి రావడం, ఇంకా రైతులకు అయితే పంట బాగా పండవచ్చు. ఇట్లా చాలా వరకు కూడా అదృష్టం కలిసి వస్తుంది. రాబోయే రోజులు అయితే వీళ్ళు బాగా బిజీగా అయిపోతారు. ఇందాక కోటీశ్వరుల గురించి మనం చెప్పుకున్నాం కదండి. వాళ్లకు అయితే సరిగ్గా నిద్ర కూడా పట్టదు. వాళ్ళకి ఎక్కడా కూడా తృప్తి అనేది కనిపించదు. వీరికి సరిగ్గా నిద్ర కూడా పట్టదు. నిద్ర పట్టడం కోసం అటు దొర్లి ఇటు దొర్లి నిద్రకు నానా తంటాలనేవి పడుతూనే ఉంటారు. ఇలాంటివి ఏమిటి అని అంటే గనుక ఎంత కష్టపడితే, వారికి ఎంత చాకరీ చేస్తే, ఎంత చెమటోడిస్తే వాళ్ళే సుఖంగా ఉంటున్నారు. వారికి ఉండే కష్టాలు అంతగా ఉండిపోవు అని అని తొలగిపోతాయి. ఎప్పుడైతే ఉన్న దాంట్లో సర్దుకోలేక ఇంకా ఎక్కువగా కావాలి అని ఆలోచన చేస్తారో అప్పుడే వాళ్ళకు కష్టాలు కూడా మొదలవుతాయి. ఒకసారి మీరు గనక బాగా ఆలోచించి చూస్తే మీకే అర్థమవుతుంది. మేషరాశి వారికి అయితే ఈ సంవత్సరంలో తిరుగులేనటువంటి విశేష రాజయోగం అనేది పట్టబోతూ ఉంది. ఈ రాశిలో ఉన్నవారిలో మరీ ముఖ్యంగా విద్యార్థులకి బాగుంది. అలాగే కుటుంబంలో ఉండే కలహాలు కూడా అన్నీ మాయం అవుతాయి. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత బాగా పెరగబోతూ ఉంది. తగాదాలు ఏమైనా ఉంటే గనుక అవి పూర్తిగా సర్దుమణుగు అవుతాయి. తల్లిదండ్రులకి సంబంధించిన ఆస్తులేమైనా కోర్టులో కేసులు నడుస్తూ ఉంటే గనుక అవి పరిష్కార విధంగా తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తోంది. సంతాన పరంగా కూడా మీరు అయితే శుభవార్త వింటారు. సంతానం కలిగే అవకాశం కూడా కనిపిస్తోంది. వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి, అంటే వివాహ సంబంధం చూస్తూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు చక్కటి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. రాజకీయ నాయకులకి బాగుంది. ఇక బ్రహ్మాండంగా ఈ సంవత్సరం అనేది సాగుతుంది. మీకు చేతి నిండా డబ్బు ఉంటుంది. అంటే కోటీశ్వరులు అయిపోతారు అని కాదు, అవకాశం వస్తే కోటీశ్వరులుగా అయిపోవడం ఎంతసేపు చెప్పండి. ఇక్కడ చేతి నిండా అంటే అవసరాలకి తగినట్టుగా డబ్బుతో పాటుగా మీకు అదనంగా కూడా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబ అవసరాలు తీర్చేందుకు డబ్బు అనేది మీ చేతిలో నిలవడం అన్నమాట. ఇక మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి. అయితే మీరు దానిని క్యాజువల్గా మాత్రం తీసుకోకండి. మీకు అనారోగ్య సమస్య ఏది వచ్చినా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించి తగిన ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు. టెన్షన్గా హడావుడిగా పనులు చేయకూడదు. ఇటువంటివి తగ్గించుకోవాలి. మీకు ఎంత ప్రశాంతంగా ఉంటారో అంత ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీకు కోపం అనేది తగ్గించుకోవాలి. మీకు కోపం ఉండటం కారణంగానే సమస్యలు తలెత్తుతాయి. తన కోపమే తన శత్రువుగా ప్రమాదం అనేది మారుతుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులు నరదృష్టికి తగిన పరిహారం అయితే చేసుకోవాలి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళాలి. గురువారం దత్తాత్రేయ స్వామికి ప్రదక్షిణ చేసుకోండి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ఆకుపూజను ఒకసారి చేయించండి. ఇలా చేస్తే మీకు అనుకున్న పనులు అనుకున్న విధంగా జరుగుతాయి. మేషరాశి వారికి రాబోయే రోజుల్లో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.